ఏపీలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. నిన్న మొన్నటి వరకు వైసీపీ తరచూ చెప్పుకుంటున్న సంక్షేమమో లేక విపక్షాలు చెప్పుకుంటున్న అభివృద్ధో ఎన్నికల అజెండా అవుతుందని అంతా భావించారు. చివరికి వీటికంటే మేనిఫెస్టోలే కీలకమవుతాయని కూడా అనుకున్నారు. కానీ ఇప్పుడు వీటన్నింటినీ మించి మరో అంశం తీవ్ర కలకలం రేపుతుంది. ఈ నేపథ్యంలో అధికార విపక్షాలన్నీ తేడా లేకుండా అంతా దాని చుట్టూ తిరుగుతున్నారు. రాష్ట్రంలో ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించిన భూ హక్కు చట్టం ఈసారి ఎన్నికల్లో రాజకీయ పార్టీలకు అస్త్రంగా మారుతుందని ఎవరూ ఊహించలేదు. శతకోటి ఎన్నికల అంశాల్లో అది ఒకటిగా ఉండొచ్చని మాత్రమే భావించారు. కానీ అప్పటికే రాజకీయ పార్టీలు ప్రచారం చేసుకుంటున్న పథకాలు, అభివృద్ధి వంటి అంశాలు మేనిఫెస్టోల్ని దాటి ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చర్చలోకి వచ్చేసింది. అది ఎంతగా అంటే జగన్, చంద్రబాబు, పవన్ అందరి నోట ఇదే మాట. ఏపీలో వైసీపీ సర్కార్ తెచ్చిన భూ హక్కు చట్టం ఇంకా అమల్లోకి అయితే రాలేదు. కానీ అది అమల్లోకి వస్తే ఏం జరుగుతుందన్న దానిపై విపక్షాలు గట్టిగా ఫోకస్ పెట్టాయి. అప్పటికే జనంలో ఉన్న ఆందోళనలను వాడుకుంటూ ఎన్నికల అజెండాగా మార్చేశాయి. ముఖ్యంగా సీఎం జగన్ మళ్లీ గెలిస్తే భూ హక్కు చట్టంతో మీ భూములు, స్థలాలు అన్నీ లాక్కుంటాడంటూ జనాన్ని రెచ్చగొట్టేందుకు విపక్షాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. అసలే భూముల విలువ తెలిసిన రూరల్ ప్రాంతాల ప్రజలు, అందులోనూ వైసీపీ ఓటర్లలోనే ఇది భయాందోళనలు కలిగిస్తుంది. దీంతో సహజంగానే వైసీపీ ఆత్మరక్షణలో పడిపోయింది. ఓసారి భూ హక్కు చట్టం కేంద్రంలో BJP ప్రభుత్వం తెచ్చిందని, మరోసారి దీన్ని ఇప్పట్లో అమలు చేయబోమని, ఇంకోసారి ఈ చట్టంలో తప్పేముందని, ఇలా రోజుకో రకంగా వైసీపీ మంత్రులు, సలహాదారులు, ఎమ్మెల్యేలు, స్వయంగా సీఎం జగన్ కూడా ఇలా మాట్లాడుతున్నారు. దీంతో ప్రజల్లో గందరగోళం మరింత పెరుగుతుంది. దీనిపై ఇప్పటికిప్పుడు క్లారిటీ ఇచ్చే పరిస్థితుల్లో ప్రభుత్వం కూడా లేదు. ఇది అంతిమంగా ఎన్నికల్లో తమ కొంప ముంచుతుందన్న భయాలు వైసీపీలో పెరుగుతున్నాయి.